జూలై నెలలో 7,000 రూపాయలు పెన్షన్ అందించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ప్రచారం ఏంటి? ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు వస్తే పెన్షన్లు ఎవరు, చంద్రబాబు నాయుడు గారు వస్తే ఇంటింటికి పెన్షన్లు రద్దు చేస్తాడు, చంద్రబాబు నాయుడు గారు వస్తే ఇంటింటికి రేషన్ బియ్యం రద్దు చేస్తాడని ప్రచారం చేశారు. దానికి విరుద్ధంగా ఈరోజు పెన్షన్ని 1వ తారీఖు ఉదయం 6 గంటలకి మీ ఇంటికి వచ్చి ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వం చేస్తుందా లేదా అనేది మనందరం కూడా గ్రహించాలి. ఒకవేళ 1వ తారీఖు ఆదివారం వస్తే 31వ తారీఖే మీ ఇంటికి పెన్షన్ తెచ్చిస్తున్నటువంటి పరిస్థితి కూడా మనందరం కూడా చూడొచ్చు. ఆ విధంగా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్ర ఖజానాని కొల్లగొట్టి గుల్ల చేసి వెళ్ళిపోయినా సరే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి సమర్థవంతమైనటువంటి నాయకత్వంతో అన్ని కార్యక్రమాలని కూడా ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేస్తూ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితిని మనందరం కూడా చూడాలి. ఈరోజు వాటితో పాటుగా ఉద్యోగాలకి టీచర్ ఉద్యోగాలు ఇస్తానని చెప్పాడు మెగా డిఎస్సి. జగన్మోహన్ రెడ్డి ఆ రోజు హామీ ఇచ్చాడు, మెగా డిఎస్సి పెడతానని చెప్పి కనీసం ఒక్క డిఎస్సి కూడా నిర్వహించలేని విధంగా 5 సంవత్సరాల్లో ఒక అసమర్థ పరిపాలనతో సాగించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత 16,500 డిఎస్సి టీచర్ ఉద్యోగాలు భర్తీ చేసే విధంగా మెగా డిఎస్సిని ఈ రోజు నోటిఫికేషన్ ఇచ్చి డిసెంబర్ లో డిఎస్సిని కూడా అమలు చేస్తున్నారు. అలాగే మనందరం కూడా చూసాం, ఎన్నికల ముందు మన భూమి మనకు వస్తుందా లేదా అనే విధంగా జగన్మోహన్ రెడ్డి ఎంతో భయభ్రాంతులు గురి చేసి భూమి పట్టా పాస పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మలు వేసుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి బొమ్మలు వేసుకుని పాస్ పుస్తకాలన్నీ కూడా పెట్టి భూములు కూడా తాకట్టు పెట్టాలనే దురాలోచనతో చేసినటువంటి ఒక తీసుకొచ్చినటువంటి నల్ల చట్టాన్ని చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినటువంటి మొట్టమొదటి అసెంబ్లీ సమావేశాల్లో దాన్ని రద్దు చేసి ఈరోజు పట్టాదారు పాస్ పుస్తకాల మీద మరలా రాజముద్ర వేసే విధంగా ఈరోజు చర్యలు తీసుకున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వాన్ని సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు అన్నా క్యాంటీన్లు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గతంలో ప్రారంభించినటువంటి అన్నా క్యాంటీన్లన్నీ కూడా అర్ధాంతరంగా మూసివేసినటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఈ రోజు ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి ఆ రోజు అన్నా క్యాంటీన్ మూసివేస్తే ఇక్కడ ఉన్నటువంటి మన మాజీ మంత్రి పెద్ద మనిషి నేను రాజన్న క్యాంటీన్ పెడతానని తణుకులో రాజన్న క్యాంటీన్ మొదలెట్టి నెల రోజులు తిరగకుండానే బోర్డు తిప్పేసి మూసేసి పరిగెత్తినటువంటి అసమర్థ నాయకత్వంలో వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితుల్లోంచి ఈ రోజు మరలా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా 180 అన్నా క్యాంటీన్లు ప్రారంభించి ఉదయం బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం, సాయంత్రం భోజనాలు కేవలం 5 రూపాయల చొప్పున అందిస్తున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఈరోజు అన్నా క్యాంటీన్లు ప్రారంభించారు. అదేవిధంగా ఉద్యోగస్తులకి జీతాలు ఎప్పుడు వస్తాయో రావో తెలియదు. టీచర్లని ఏం పనులు చేయించేవారు ఉపాధ్యాయుల చేత. ఈ రోజు మందు షాపుల దగ్గర ఉపాధ్యాయుల నుంచి పెట్టినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఈ రోజు టీచర్లను ఒక గౌరవప్రదంగా వారికి వచ్చేటటువంటి జీతాలు 1వ తారీఖున వచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు చర్యలు తీసుకుని వారికి జీతాలు చెల్లిస్తున్నటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ రోజు మేము ఇంటింటికి వచ్చాం, సూపర్ 6 పథకాలు తీసుకొస్తామని చెప్పాం. సూపర్ 6 పథకాలు అమలు చేసి మీ అందరికీ కూడా అసలైనటువంటి సంక్షేమాన్ని చూపించేటటువంటి బాధ్యత ఈ కూటమి ప్రభుత్వాన్ని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీలు ఇచ్చారో అమ్మ వందనం ద్వారా మన పిల్లలు ఎంతమంది స్కూల్లో చదువుకుంటే అంతమందికి కూడా 15,000 రూపాయలు చొప్పున అందించడం జరుగుతుంది. అలాగే 18 సంవత్సరాలు దాటినటువంటి మహిళలందరికీ 1,500 రూపాయలు చొప్పున మీ ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. అలాగే రైతులకు సంబంధించి అన్నదాత పథకం ద్వారా 20,000 రూపాయలు వారికి రైతులందరికీ ఎకరా ప్రతి సంవత్సరం అందించడం జరుగుతుంది. అలాగే నిరుద్యోగులకి 3,000 రూపాయలు చొప్పున నిరుద్యోగ భృతి అందించడం జరుగుతుంది. మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం హామీ ఇచ్చాం, ఆ హామీ అమలు చేస్తారు. అలాగే 3 గ్యాస్ బండ్లు ఉచితంగా అందిస్తామని చెప్పారు, వాటిని కూడా అందించే విధంగా గ్యాస్ బండ్లను ఉచితంగా అందించే కార్యక్రమాన్ని కూడా రాబోయే దీపావళి నుంచి కూడా ప్రారంభిస్తున్నారని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఈ సూపర్ 6 కార్యక్రమాలన్నీ కూడా మీకు అమలు చేసి మీ భవిష్యత్తుకి, మీ సంక్షేమానికి గ్యారంటీ కల్పించేటటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వాన్ని సందర్భంగా తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలు ఏదైనా అమలు చేశాడా? ఆ రోజు నేను సంక్షేమాన్ని ఇస్తున్నానని చెప్పాడు. మీ అకౌంట్ లో 15,000 వేస్తున్నాను, మీ అకౌంట్ లో 18,000 వేస్తున్నానని ప్రచారం చేసుకున్నాడు. కానీ ఆ రోజు నిత్యావసర వస్తువుల ధరలు ఏ విధంగా పెంచాడు? అన్ని ధరలు కూడా పెంచాడు. పెట్రోల్ డీజిల్ ధరలు పెంచాడు, మద్యం ధరలు పెంచాడు, నాసిరక మద్యాన్ని ఇచ్చాడు, కరెంటు బిల్లులు పెంచాడు, ఆర్టీసీ ఛార్జీలు పెంచాడు. ఈ విధంగా 5 సంవత్సరాలు పెంచుకుంటూ పోయి దిగువ మధ్య తరగతి పేద ప్రజల నడ్డి విరిచినటువంటి ప్రభుత్వం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయితే, ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిత్యావసర వస్తువుల ధరలన్నింటినీ కూడా అందుబాటులోకి తీసుకొచ్చి ఈ రోజు అన్ని మార్కెట్ ధరలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటి మీద కూడా ధరలు తగ్గించి అందించే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఈరోజు ప్రతి కార్యక్రమాన్ని కూడా ఒక నిబద్ధతతో చేసేటటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. మీరందరూ కూడా చూశారు, ఈ 100 రోజుల్లోనూ కూడా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని నిర్వీర్యం చేశాడో దాన్ని మరలా అదుపులో పెట్టే విధంగా, ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మించే విధంగా అటు చంద్రబాబు నాయుడు గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ఎంత కష్టపడుతున్నారో మనందరం కూడా చూస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా, గ్రామీణ నీటి సరఫరా మంత్రిగా, అటవీ శాఖ మంత్రులుగా 100 రోజులుగా మీరందరూ కూడా చూశారు. ఒక పెద్ద హీరో ఎన్నికల ముందు ఈరోజు కేవలం సినిమాలకే పరిమితమైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎన్నికైన తర్వాత ఎంత బాధ్యతగా పనిచేస్తున్నారు ఈ రాష్ట్ర ప్రజల కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం అనేది మనందరం కూడా.